అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. ఆల్రెడీ షార్ట్లో చూసారు కదా, నాకు యూట్యూబ్ నుంచి payment వచ్చిందని చెప్పి. నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. యూట్యూబ్ స్టార్ట్ చేసి నేను నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల్లో నేను పడ్డ కష్టాలు అయితే అన్నీ ఇన్ని కాదండి. వీడియో చేస్తున్నప్పుడు, వంట చేస్తున్నప్పుడు వీడియో చేస్తాం కదా, ఆ వీడియో చేసేటప్పుడు కొంచెం లేట్ అయినా చేసిన ఇంట్లో కొంచెం ఇబ్బందులు అనేది జరిగాయి. అన్నీ పక్కన పెట్టేసి నేను ఏకదాటిగా చేసుకుంటూ వెళ్ళాను. నేనైతే ఇన్కమ్ కోసం అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. మామూలుగా చూద్దాం నాకెంత టాలెంట్ ఉంది ఏంటి అనేది నేను స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా నేను ఇక్కడ షాప్లో బిజినెస్ చేసుకుంటూ ఈ షాప్లోనే నాకు ఆలోచన వచ్చింది, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది. నా నేను పెద్దగా చదువుకోలేదు, ఇంటర్ వరకు చదువుకున్నాను. నాకు టెక్నాలజీ పరంగా కొంచెం నాలెడ్జ్ ఉందన్నమాట. సో అది బేస్ చేసుకొని కొన్ని కొన్ని యూట్యూబ్లోనే చూసి ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది కొన్ని కొన్ని తెలుసుకొని నేను స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో కొందరు నాకు హెల్ప్ చేశారు. సో మా ఫ్రెండ్ సిస్టర్ వచ్చేసి భారతి అనే అమ్మాయి, తాడిపత్రి. సో ఆ అమ్మాయి వచ్చేసి నాకు చాలా హెల్ప్ చేసింది. ఎక్కడ ఏవి సెట్టింగ్స్లో ఏం చేంజ్ చేయాలి అనేది చాలా బాగా చెప్పింది. చాలా నేర్చుకున్నాను ఆ అమ్మాయి ద్వారా కూడా. సో ఇంకా చాలామంది వెనక నుండి కూడా సపోర్ట్ చేశారు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. యూట్యూబ్ స్టార్ట్ చేసి నాలుగేళ్ళు అయింది కదా. ఈ నాలుగేళ్లలో నేను కొన్ని కొన్ని వీడియోస్, చిన్న చిన్న వీడియోసే చేశాను. Maximum ten minutes, five minutes లోపల మాత్రమే చేశాను వీడియోస్ అన్నీ కూడాను. సో అన్నీ కూడా కొంచెం కొంచెం కొన్ని క్వాలిటీ ఉంటాయి, కొన్ని క్వాలిటీ ఉండకపోవచ్చు. అయినా కూడా ప్రతి ఒక్క వీడియోని ఆదరించారు. ప్రతి ఒక్క వీడియోని బాగుందని చెప్పారు. బాగున్నా బాగలేకున్నా కూడా నేను ఏమన్నా మనసు నొచ్చుకుంటానని చెప్పి బాగుందని చెప్పి నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు అందరూ కూడాను. ముఖ్యంగా నాకు బాగా సపోర్ట్ చేసింది మా ఫ్రెండ్స్ అండి. నిజంగా ఫ్రెండ్స్ అందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఎప్పుడైనా మనకు ఫ్రెండ్స్ అండి ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఏదైనా కూడా నేను ఇలా స్టార్ట్ చేయాలని చెప్పి ఫ్రెండ్స్తో కూడా నేను డిస్కస్ చేయడం జరిగింది. అందరూ కూడా స్టార్ట్ చేయక్క అని చెప్పారు. నిజంగా అందరికీ thank you. అలాగే నేను ఫస్ట్ స్టార్టింగ్లో మన proddatur గురించి కొన్ని గుళ్ళనైతే చూపించాను కదండి. సో ఆ గుళ్ళకు సంబంధించినవి కావచ్చు, మ్యాటర్ ఏదైనా కావచ్చు, నాకు మ్యాటర్కి కూడా బాగా సపోర్ట్ చేశారు మా గురువు గారు. గురుగారు చాలా చాలా thank you. నేను ఎప్పుడు గురుగారిని పిలుచుకుంటూ ఉంటాను. సో మ్యాటర్ విషయంలో కానీ వీడియోల విషయంలో కానీ చాలా బాగా కేర్ తీసుకొని నాకు సపోర్ట్ చేశారు. Thank you so much. ప్రతి ఒక్కరు కూడా thanks చెప్తున్నాను. సో ఇంతకంటే నాకు చెప్పడానికి మాటలు అయితే రావట్లేదు. సో టోటల్ డబ్బులు ఎంత వచ్చింది అంటే అది వ్యూస్ని బట్టి ఉంటుందండి. ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో చాలామంది అడిగారు నన్ను, ఎంత వచ్చింది డబ్బులు, ఎంత వస్తుంది నీకు డబ్బులు అని చెప్పి. అప్పుడైతే నాకు ఏమీ రాలేదు. ముందుగా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వాచ్ టైం అని ఉంటుంది. Four thousand hours watch time ఉండాలి. సో ఆ వాచ్ టైం అయిపోయిన తర్వాత మనకు మానిటైజేషన్ అవుతుంది. అది అయిన తర్వాత మనకు payment అనేది యాడ్ అవుతుంది అనమాట. యాడ్స్ వస్తాయి కదా వీడియోస్ మధ్యలో, అలా యాడ్ అవుతుంది. సో ఆ యాడ్స్ చూసినప్పుడే మనకు డబ్బులు అనేది వస్తుంది, డాలర్స్ రూపంలో వస్తుంది. సో మానిటైజేషన్ అయ్యేటప్పుడు మనకు ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్కి అన్నీ అప్లై చేసుకోవాలి. అవన్నీ చేసుకున్నాను, ఒక్కదానే చేసుకున్నాను. సో ఎడిటింగ్ కావచ్చు, video back back voice over కావచ్చు, ఇవన్నీ కూడా ఓన్గా చేసుకునేవే అండి.
ఇలా ప్రతి ఒక్కటి కూడా నా ఓన్గానే నేను చేసుకున్నాను, ఎవరి సపోర్ట్ లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ వచ్చాను. కట్ చేస్తే టోటల్ వచ్చేసి నాకు ఇప్పుడు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయింది. youtubepayment అనేది హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతే మనకు పడడం జరుగుతుంది. నాకు వ్యూస్ తక్కువే, అలాగే సబ్స్క్రైబర్స్ తక్కువే కాబట్టి నాకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ కావడానికి ఫోర్ ఇయర్స్ పట్టింది. సో హండ్రెడ్ డాలర్స్కి గాను ట్యాక్స్ పోను అంతా కలిపి నాకు ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు అయితే వచ్చిందండి. నిన్ననే అకౌంట్లో పడింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. డబ్బులు ఎంత అనేది కాదు, కానీ నేను చేసిన దానికి కష్టానికి నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చిందంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మొత్తం ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు వచ్చిందండి యూట్యూబ్ నుంచి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. firstpayment ఇది నాకు. నేను కష్టపడినందుకు ఇది ఇంత అమౌంట్ వచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అమౌంట్ కోసమైతే నేనైతే స్టార్ట్ చేయలేదు. ఒక ప్యాషన్ ఒకటి ఉండాలి అని చెప్పి నేను చేశాను. ఇంట్రెస్ట్గా చేశాను, దాని మీద ధ్యాస పెట్టి చేశాను. ఫోర్ ఇయర్స్ పట్టింది, అయినా కూడా పర్వాలేదు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. వ్యూస్ తక్కువైనా కూడా చేసుకుంటూ ఉన్నాను. సో ఇంతవరకు మీరందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మీ అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరిని ఇలా నాలాంటి వారు ఎంతోమంది ఉంటారు, అందరినీ కూడా ఎంకరేజ్ చేయండి. Thank you for watching.